అందరికీ నమస్కారం. భూ వివాదాలు ఈ మాట వినగానే మనకు చాలా విషయాలు గుర్తొస్తాయి. కానీ ఈ సమస్యలకు సంబంధించి ఒక చాలా శక్తివంతమైన చట్టం ఉంది. దాని గురించి చాలామందికి సరిగ్గా తెలియదు. అదే సెక్షన్ నైన్. ఈ సెక్షన్ నైన్ భూకబ్జాలను ఎదుర్కోవడంలో ఒక పదునైన ఆయుధంలా ఎలా పనిచేస్తుందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. అసలు భూ వివాదాల కేసులంటేనే ఒక పెద్ద ప్రహసనం. కోర్టుల్లో ఏళ్ల తరబడి నలుగుతూ ఉంటాయి. అంతులేని వాయిదాలు, అర్థంగాని ప్రొసీజర్లు, వీటితో చాలామంది నిజంగా విసిగిపోతారు. ఈ నిరీక్షణ, ఈ అలసట చాలామందికి అనుభవమే. మరి ఈ కేసులు ఎందుకింత సంక్లిష్టంగా ఉంటాయి? ఎందుకంటే భూకబ్జాదారులు చట్టంలోని లొసుగులనే తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వాళ్లు కావాలనే సివిల్ ప్రొసీజర్ కోడ్ అంటే సిపిసి, ఇంకా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసి ఈ రెండింటినీ కలిపి ఒక గందరగోళం సృష్టిస్తారు. వాళ్ల ఉద్దేశ్యం ఒక్కటే, కేసును ఎంత ఆలస్యం చేస్తే అంత మంచిది, బాధితులు మానసికంగా అలసిపోయి వదిలేస్తారు అని. కాని ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. సరిగ్గా ఇలాంటి గందరగోళాన్ని ఛేదించడానికే ఒక ప్రత్యేకమైన చట్టం, ఒక సాధనం ఉందని చాలామందికి తెలియదు. సరైన సమయంలో దీన్ని ప్రయోగిస్తే పరిస్థితి మొత్తం మారిపోతుంది. సరే, మరి ఏంటా ఆయుధం? దాని గురించే ఇప్పుడు మనం లోతుగా చూడబోతున్నాం. అదే సెక్షన్ నైన్. ఇది ఆంధ్రప్రదేశ్ భూకబ్జా నిషేధ చట్టంలో ఒక చాలా కీలకమైన భాగం. బాధితుల చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ వెపన్ అన్నమాట. ఈ సెక్షన్ నైన్లో ఉన్న అస్సలు మ్యాజిక్ ఏంటో తెలుసా? దీని వెనకున్న ఒక గోల్డెన్ రూల్. అదే ఈ చట్టం యొక్క ప్రాధాన్యత. అంటే సింపుల్గా చెప్పాలంటే భూకబ్జా చట్టం రూల్సే ఫస్ట్, వేరే ఏ చట్టాలు అంటే సిపిసి గాని సిఆర్పిసి గాని దీనికి అడ్డొస్తే చెల్లము. ఈ చట్టానికి విరుద్ధంగా లేనంత వరకు అవి వర్తిస్తాయి. సో ఇక్కడ బాస్ ఎవరంటే ఈ యాక్ట్ అన్నమాట. అందుకే ఇది చాలా వేగంగా, స్పష్టంగా ఉంటుంది. మరి ఈ సెక్షన్ నైన్కి ఇంత పవర్ ఎక్కడ్నుంచొస్తుంది? దాని అసలైన బలమంతా అది ఏర్పాటు చేసే ఒక స్పెషల్ కోర్టులోనే ఉంది. ఆ కోర్టుకి కొన్ని యూనిక్ పవర్స్ ఉంటాయి. వాటి వల్లే దీనికింత బలం. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా రెండు రకాల కోర్టుల గురించి తెలుసుకోవాలి. ఒకటి సివిల్ కోర్ట్. ఇది భూమి హక్కులు ఎవరివి, పొజిషన్ ఎవరిది లాంటివి తేలుస్తుంది. రెండోది సెషన్స్ కోర్ట్. ఇది క్రిమినల్ కేసులను అంటే నేర విచారణలను చూస్తుంది. సాధారణంగా ఈ రెండు వేర్వేరుగా పనిచేస్తాయి. అయితే అసలు పాయింట్ ఇక్కడే ఉంది. ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కిందేర్పడే స్పెషల్ కోర్ట్ ఈ రెండు కోర్ట్ల కలయిక. అంటే అది ఒకేసారి సివిల్ కోర్టుగా పనిచేసి భూమి ఎవరిదో తేలుస్తుంది, అదే సమయంలో క్రిమినల్ కోర్టుగా మారి భూకబ్జాదారుడిపై నేర విచారణ కూడా జరుపుతుంది. ఇది మామూలు విషయం కాదు, చాలా అసాధారణమైన పవర్. సరే, థియరీ బాగానే ఉంది. కానీ ఈ రెండు అధికారాలు కలవడం వల్ల సామాన్యుడికి నిజంగా ఏం లాభం?
ప్రాక్టికల్గా చూస్తే కేసుతో పోరాడుతున్న వాళ్లకు ఇది ఎలా ఉపయోగపడుతుంది? ఆ విషయం చూద్దాం. ఇప్పుడు భూ కబ్జాదారులు వేసే ఒక కామన్ ట్రిక్ చూడండి. వాళ్ళేం వాదిస్తారంటే, అయ్యా ఇది క్రిమినల్ కేసే కాదు, ఇది కేవలం ఒక సివిల్ గొడవ అని అంటారు. వాళ్ల ప్లానేంటంటే దీన్ని సివిల్ కేసుగా మార్చేసి ప్రొసీజర్లలో ఇరికించి ఏళ్లకు ఏళ్లు లాగించడం. కాని సెక్షన్ నైన్ వాళ్ల ప్లాన్ని చిత్తు చేస్తుంది. ఎలాగంటే, ఈ స్పెషల్ కోర్టుకు క్రిమినల్ పవర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ కేసును ఒక సీరియస్ క్రిమినల్ కేసుగానే ట్రీట్ చేస్తారు. దానికి తోడు కేసును వాదించే ప్రాసిక్యూటర్ ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ హోదాలో ఉంటారు. అంటే ప్రభుత్వం తరఫున వాదిస్తున్నట్టు. ఇంక దీన్ని సివిల్ గొడవ అని పక్కన పెట్టడానికి ఛాన్సే లేదు. ఇప్పుడు ఇంకో చాలా క్లిష్టమైన కానీ తరచుగా ఎదురయ్యే పరిస్థితి గురించి ఆలోచింద్దాం. ఒకవేళ భూకబ్జాదారుడి వెనుక ప్రభుత్వ అధికారులే ఉండి సహాయం చేస్తున్నారని గట్టి అనుమానం ఉంటే అప్పుడెలా? ఏం చేయాలి? ఇక్కడే సెక్షన్ నైన్ తన అసలు పవర్ చూపిస్తుంది. ఈ కోర్టుకున్న అధికారాలతో కేవలం అనుమానాన్నే బలమైన సాక్ష్యంగా మార్చగలదు. ఎలాగంటే, కోర్టుకు సంబంధిత ప్రభుత్వ రికార్డులన్నిటినీ ఫైల్ నోటింగ్స్తో సహా పిలిపించే అధికారముంది. అంతేకాదు, ఏ అధికారి అయినా సరే కోర్టుకొచ్చి సాక్ష్యం ఇవ్వాల్సిందే అని బలవంతం చేయగలదు. వాళ్లను ప్రమాణం చేయించి క్రాస్ ఎగ్జామిన్ కూడా చేయొచ్చు. అంటే నిజం బయటకు రాక తప్పదు. ఓకే, ఇప్పటిదాకా మనం ఈ చట్టం ఎంత శక్తివంతమైనదో, దాని అధికారాలేంటో చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ పవర్స్ని మనం యాక్టివేట్ చేయాలంటే ఏం చేయాలి? మన పిటిషన్లో ఏం అడగాలి? దీన్ని యాక్టివేట్ చేయడానికి మూడు కీలకమైన స్టెప్స్ ఉన్నాయి. ఒకటి, రికార్డుల కోసం సమన్లు డిమాండ్ చేయాలి. అంటే సంబంధిత రెవెన్యూ ఫైల్స్, సర్వే రికార్డులు, ఆఫీసులోని నోట్సు అన్నిటినీ కోర్టుకు తెప్పించమని అడగాలి. రెండు, సాక్షుల కోసం సమన్స్. అనుమానం ఉన్న అధికారులను లేదా ఇతర ముఖ్యమైన సాక్షులను కోర్టుకు పిలిపించి విచారించాలని కోరాలి. ఇక మూడోది చాలా ముఖ్యం, ఈ కేసును పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఆధ్వర్యంలోనే నడిపించాలని రిక్వెస్ట్ చేయాలి. ఈ మూడు అభ్యర్థనలను లాయర్ ద్వారా పిటిషన్లో చేర్చితే చట్టం యొక్క పూర్తి బలాన్ని వాడుకోవచ్చు. సో ఒక్క మాటలో చెప్పాలంటే సెక్షన్ నైన్ అంటే ఏంటి? ఇది సివిల్, క్రిమినల్ కోర్టుల పవర్స్ రెండింటినీ కలిగిన ఒక హైబ్రిడ్ కోర్ట్ అన్నమాట. ఇంకా ముఖ్యంగా ఇక్కడ దీని రూల్సే సుప్రీం, వేరే ఏవీ దీని ముందు నిలవు. చూశారు కదా ఈ చట్టం ఎంత పవర్ఫుల్ అనేది. మరి ఇప్పుడు ఈ విషయం తెలిసాక దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు? న్యాయం కోసం పోరాడేవాళ్లకి ఇది ఎంత పెద్ద బలాన్నిస్తుంది? ఆలోచించండి.